Tirumala తొలిగడప దేవుని కడపలో శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయంలో ఉగాది రోజు ముస్లింలు పాల్గొని ప్రత్యేక పూజలు నిర్వహించడం ఇక్కడి ఆనవాయితీ. ప్రతి ఏడాది ముస్లిం మహిళలు ఇక్కడకు భారీగా చేరుకుని వెంకటేశ్వర స్వామికి పూజలు చేసి తమ మొక్కులను తీర్చుకుంటారు. బీబీ నాంచారమ్మను వెంకటేశ్వర స్వామి వివాహం చేసుకోవడం కారణంగా శ్రీ వెంకటేశ్వర స్వామిని ఇక్కడి ముస్లింలు తమ బావగారిగా భావించి కొలుస్తారు. దేవుని గడప కడప జిల్లా ఇక్కడ ఉన్న ప్రముఖ శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయంలో ప్రతి ఏటా ఉగాది రోజున ముస్లిం భక్తుల సందడి కనిపిస్తుంది. ముస్లింలు ఇక్కడికి వచ్చి ఉగాది రోజున పూజలు నిర్వహించడం ఆనవాయితీ. దీనికి కారణం వెంకటేశ్వర స్వామి రెండో భార్య అయిన బీబీ నాంచారమ్మ ముస్లిం మహిళ కావడంతో ముస్లింలందరూ ప్రతి ఏడాది ఉగాది రోజున ఆయనను పూజిస్తారు. కడప నగరంలోని దేవుని గడప దేవాలయం శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో ముస్లింలు మొక్కులు తీర్చుకుంటారు. పుట్టింటివారు చీరసారే ఎలా తీసుకువెళతారో అదేవిధంగా ప్రతి ఏడాది ముస్లిం మహిళలు ఇక్కడ వెంకటేశ్వర స్వామి ఆలయానికి వచ్చినప్పుడు బీబీ నాంచారమ్మను తమ పుట్టింటి ఆడపడుచుగా భావిస్తూ ఆమెకు చీరసారె సమర్పిస్తారు. అందులో భాగంగానే వెంకటేశ్వర స్వామికి పూజలు నిర్వహించి వారి భక్తిని చాటుకుంటారు. వెంకటేశ్వర స్వామి తమ పుట్టింటి ఆడపడుచును పెళ్లి చేసుకున్నాడు కాబట్టి ఆయన్ను తమ బావగారిగా భావించి ముస్లింలు కొలుస్తారు. ఉగాది రోజు తొలి పూజను వారే నిర్వహిస్తారు. అంతేగాక ప్రతి ఏడాది నిర్వహించే పూజల్లో తమ తీరని కోర్కెలను కోరుకుని వాటిని సిద్ధింపజేసుకుంటామని వారు చెబుతున్నారు. ఇక్కడకు వచ్చి మొక్కుకుంటే ఆ కోరికలు తప్పనిసరిగా తీరుతాయని ముస్లింల భావన. అందుకే ప్రతి ఏటా ముస్లింలు ఉగాది రోజున తప్పకుండా వచ్చి వెంకటేశ్వర స్వామిని పూజిస్తారు.